ఎట్లా చూస్తున్నా సో వీళ్ళందరూ నేతలందరూ ఇక్కడ చేరుకున్నారు. ప్రస్తుతం విశాఖ డిప్యూటీ మేయర్ సతీష్ మనతో ఉన్నారు. సతీష్ గారు, ఏంటి ఎంత ఈ స్థాయిలో జనం మొత్తం అన్ని కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జనం వస్తున్నారు. వీళ్ళందరూ స్వచ్ఛందంగానే వస్తున్నారా? ముఖ్యమంత్రి విశాఖకి చేస్తున్న అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, విశాఖకి ఇస్తున్న ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని వస్తున్నారనుకోవచ్చా? ఎన్నికల్లో భాగంగానే ఎట్లా చూడాల్సిన నేపథ్యం?
ఈరోజు జగన్మోహన్ గారు ఏదైతే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనౌన్స్ చేసిన తర్వాత వచ్చినట్టు ఎలక్షన్స్ ఇవి. అందులో భాగంగా విశాఖపట్నం జిల్లాలో అసలు మేము విశాఖపట్నంలో పుట్టి పెరిగినట్టు మేమందరం కూడా జగన్మోహన్ గారికి అపూర్వమైన స్వాగతం. అని ఇది ఎలక్షన్ స్వాగతం కాదు, జగన్మోహన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని ఆకాంక్షిస్తూ మేము సిద్ధం, మీ అంతా మీతో ఉన్నామని చెబుతూ జగన్మోహన్ గారితో పాటు ఉండేటువంటి ఇది ప్రక్రియ. ఇది రేపు జరగబోయే ఎలక్షన్ మే 13వ తేదీన విశాఖపట్నం జిల్లాకు సంబంధించి మొత్తం అన్ని సీట్లు కూడా గెలుచుకోబోతున్నాం. ఒక్కసారి ప్రపంచం సునామీ 2018 ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశారో
2019లో మీకు 4 స్థానాలు దక్కలేదు, 4 టీడీపీ గెలుచుకుంది. మళ్ళీ అర్బన్ ఓటింగ్లో కొంత వైఎస్ఆర్సీపీకి కొంత ఇబ్బంది ఉండొచ్చు అన్న విశ్లేషణలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వాటిని అధిగమించే అవకాశం ఉందనుకోవచ్చా? ఈ జనాల సమూహాన్ని చూసి అట్లాంటి వాతావరణం ఉంటుందనుకోవచ్చా?
మీరు చూసేట్టు అర్బన్ ఏరియాలో కూడా ఈరోజు 65% లబ్ధిదారులు ఉన్నారు. అదే మన ఉత్తర సంబంధించి సుమారు 70% ప్లస్ పైగా లబ్ధిదారులు ఉన్నారు. సో ఈ లబ్ధిదారులతో సహా ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చూడడం జరుగుతుంది. మనం తెచ్చిన IT hub కానీ, పోర్టు నిర్మాణం కానీ, స్టీల్ ప్లాంట్లు మన పార్టీ తీసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ స్టాండ్ కానీ, అదేవిధంగా కొత్తగా పాయకరావుపేటలో రాబోతున్నటువంటి ఎస్సీజెడ్ కానీ, ఇప్పుడు అచ్యుతాపురం ఉన్నటువంటి ఎస్సీజెడ్లో కానీ, అదేవిధంగా వివిధ ఏదైతే మెడికల్ హబ్ ఉందో మెడికల్ హబ్ కానీ, అన్నిటి మీద కూడా ఇండస్ట్రీస్ అన్నిటి మీద జగన్మోహన్ గారు తీసుకున్న సంచలనాత్మక నిర్ణయాలు అవుతున్నాయి. ఈ రోజు విశాఖపట్నంలో ఉన్న upper middle class family, upper class family, middle class family below అంటే చదువుకున్న వర్గాలు అన్నీ కూడా ఆస్వాదిస్తున్నారు. మీరు ఫ్యూచర్ ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో ఆ ఫీజు రీయింబర్స్మెంట్ కాదు, ప్రభుత్వం ఫుల్ ఫీజు రీయింబర్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. బట్ ఈ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ 100% ఇస్తూ జగనన్న వసంత దీవెన 18,250 రూపాయలు ఇవ్వడం జరిగింది.
సో ఇవన్నీ అంటే ఈ పథకాలు
పథకాలే కాదు, ఈ రోజు మీరు చూసి విశాఖపట్నం చూసినట్టు ఉత్తర జిల్లా సంబంధం కాదు, ఓవరాల్గా మన విశాఖపట్నం 98 వాళ్ళు చూసినట్టు మోర్ దెన్ 2000 క్రోర్స్ పైన ఇక్కడ డెవలప్మెంట్ జరిగిపోయాయి. ఇంకొక 1000 కోట్లు పనులు కూడా పెండింగ్ ఉన్నాయి. ఇవన్నిటిని చూసి అన్ని వర్గాల వరకు జగన్మోహన్ మేము సిద్ధంగా ఉన్నాం, మీ వెనకాల మేము ఉన్నాం, మీరే మా ముఖ్యమంత్రి, మీరు జూన్ 4వ తేదీన కౌంటింగ్ అయిన తర్వాత మా ముఖ్యమంత్రి మీరు మా విశాఖపట్నం మీరు మా చేసిన ప్రామిస్ ప్రకారం చేయాలని అందరూ కూడా కోరుకుంటున్నారు.
రైట్, ఇది డిప్యూటీ మేయర్ చెప్తోంది. విశాఖకి సాధారణంగా రాష్ట్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే విశాఖ ప్రస్తుతం అవశేష ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైన నగరం, చాలా పెద్ద నగరం, కాస్మో సిటీ, అలాగే మెట్రో సిటీ. ఈ విశాఖ నగరంలో ఖచ్చితంగా బాగా వేయాల్సినట్టుగా అధికార పార్టీ భావిస్తుంది. ఎందుకంటే 2019లో ఛాన్స్ పోయింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎట్లాగైనా వైసీపీ జెండా ఎగురవేయాలన్న లక్ష్యంతో అప్పటి నుంచి గత ఎన్నికల నుంచి ఇక్కడ స్ట్రాటజీస్ చేసింది, చాలా సక్సెస్ఫుల్గానే వాటిని ఇంప్లిమెంట్ చేసింది అన్నట్టుగా ఆ నేతలు చెప్తున్నారు. అందుకనే ఈరోజు ఈ ఇంతటి స్పందనకు కారణం గత 5 ఏళ్లుగా తాము విశాఖ పైన పెట్టిన దృష్టి కావచ్చు, విశాఖ ఇచ్చిన ప్రాధాన్యత కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటి మీదే ఈరోజు విశాఖ నగరం మొత్తం స్పందిస్తుంది. అన్ని వర్గాల వారికి అవసరమైన భవిష్యత్తుని రేపు విశాఖ సృష్టించబోతోంది. అట్లాంటి భవిష్యత్తుని ఈ జగన్ ఇస్తారన్న నమ్మకంతోనే మేమంతా సిద్ధంగా ఉన్నాం. అట్లాంటి నగరాన్ని తయారు చేసుకునేందుకు మేము కూడా సిద్ధం, మీ వెంట నడవడానికి మేము సిద్ధం అంటూ ఈ సిద్ధం పేరుతో ఈ యాత్రని జరుగుతున్నట్టుగా వీళ్ళందరూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి నేతలు కూడా భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో మహిళలు కావచ్చు, పెద్ద సంఖ్యలో అన్ని వర్గాల ప్రజలు మనకి ఇక్కడ కనిపిస్తారు. చిన్న పిల్లల నుంచి మామా మామా జగన్ మామ అంటూ పెద్ద ఎత్తున ఒక సాంగ్స్ అయితే ఇక్కడ ఇట్లాంటి వాటితో అందరి హమ్మింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మహిళా నేతలు ఉన్నారు, ఒకసారి ఎట్లాంటి సందర్భం, ఏం చెప్తారు? ఇంత స్పందనకి కారణం ఎందుకు ఇంత భారీగా జనం వస్తున్నారు, ఇట్లాంటి వాటిని ఏమంటారు?
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర సీఎంగా 5 ఏళ్లు పరిపాలన సాగించిన తర్వాత మళ్ళీ జనాల్లోకి వస్తున్నప్పుడు జనాల్లో మీరు కూడా చూస్తూనే ఉన్నారు నూతన ఉత్సాహం. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని బట్టి ఈరోజు జనం అందరూ కూడా ఆయనకు స్వాగతం పలకడానికి రావడం జరిగింది. నేనున్నాను, నేను విన్నానని ఆయన చెప్పినట్టుగా మీకోసం మేమున్నామని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో జనం వచ్చే పరిస్థితి ఈ రోజు ఉంది. ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారే ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. ఇది 100% తథ్యం. ఎందుకంటే ఆయన మాట ఇస్తే మాట మీద నిలబడేటువంటి మనిషి, మాట తప్పుడు మడమ తెప్పుడు. రాజశేఖర రెడ్డి గారి తనయుడు, దానికి తగ్గట్టుగా
కానీ 2014లో ఇక్కడ ఎంపీ స్థానాన్ని కోల్పోయారు, 2019లో 4 అసెంబ్లీ స్థానాలను కోల్పోయారు. సో ఇప్పుడు వాటన్నిటిని అధిగమించే అవకాశం ఉందంటారా ఈ జనసందోహం?
ఖచ్చితంగా అధిగమిస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఈరోజు నమ్మకం. ఈరోజు విశాఖపట్నం పరిపాలన రాజధానిగా ఆయన ప్రకటించడాన్ని విశాఖ ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. విశాఖ మొత్తం సీట్లన్నీ కూడా గెలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తాం. ఖచ్చితంగా ఆయన సువర్ణ పరిపాలన సాగిస్తారు. ఇక్కడి నుంచి అనేక మందికి ఆయన అండగా నిలిచే ప్రభుత్వంగా దేవుని దయ, మనుషుల దయ ఆయనతో ఉంది కనుక జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్.
ఇది వైసీపీ అయితే వైసీపీ శ్రేణులు అయితే భారీ ఎత్తున తాము విశాఖ నగరానికి ఇస్తున్న ప్రాధాన్యతని, విశాఖ చేస్తున్న అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే ఇంత భారీ స్పందన వస్తుంది. ఈసారి ఖచ్చితంగా విశాఖను కైవసం చేసుకుంటామని గట్టిగా చెప్తున్న నేపథ్యం అయితే ఇక్కడ కనిపిస్తుంది. వాస్తవానికి విశాఖ సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ ఉత్తరాంధ్రలో విశాఖ చాలా కీలక నగరం. విశాఖలో ఉత్తరాంధ్రకు సంబంధించి 34 నియోజకవర్గాలని ఇన్ఫ్లుయెన్స్ చేసే అంతటి ప్రభావం ఉన్న నగరం విశాఖ. ఇక్కడ జరిగే కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ జరిగే అభివృద్ధి కావచ్చు, ఉత్తరాంధ్ర మొత్తం మీద ప్రభావితం చూపిస్తాయి, ఉత్తరాంధ్ర మొత్తాన్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. సో ఇట్లాంటి ఈ ప్రాంతంలో భారీ ఎత్తున ఈ సభని విజయవంతం చేస్తే దీని ప్రభావం కేవలం ఉత్తరాంధ్రకి మాత్రమే కాకుండా తూర్పుగోదావరి జిల్లా మీద కూడా ఉంటుంది అన్న లక్ష్యంతోనే భారీ ఎత్తున దీన్ని సక్సెస్ చేసే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఒకసారి పోలీసులు కూడా పూర్తిగా మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి ఇక్కడికి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ అవసరమైన ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లు కావచ్చు, ఇతర ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున సాధారణంగా ఎన్నికల్లో రోడ్ షోలు ఉన్నప్పుడు సాధారణ మనం చూస్తూ ఉంటాం, ఆ ప్రాంతానికి ఆ సంబంధిత నేత వస్తుంటారు, స్పీచ్లు ఇచ్చి వెళ్తుంటారు. కానీ ఇక్కడ అంతకు మించి ఒక దాదాపు 4-5 గంటల ముందుగానే జనాలు భారీగా చేరుకొని ఇంత ఉత్సాహంగా ఇంత పెద్ద ఎత్తున కేరింతలు కొడుతూ తమ నేతని ఆహ్వానించే సందర్భాన్ని అయితే ఇటీవల కాలంలో విశాఖలో చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే అర్బన్ నేపథ్యం ఉన్న విశాఖలో భారీగా జన సమూహాలు, జన ఇట్లాంటి గ్యాదరింగ్స్ అయితే చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. సో ఈ నేపథ్యంలో ఒక పెద్ద భారీ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని జరుగుతుందనుకోవచ్చు, రికార్డు స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారనుకోవచ్చు. ఇది కూడా వైసీపీ కూడా చాలా స్ట్రాటజికల్ గానే ఈ బస్సు యాత్రని ముగించే క్రమం ఒకటి, అలాగే ఎన్నికలు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి నామినేషన్ ప్రక్రియ కూడా దాదాపుగా చివరి దశకు చేరుకుంది కాబట్టి ఇంత పెద్ద ఒక వేవ్ని, ఒక హైప్ని క్రియేట్ చేసి దీన్ని కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతోనే ఇట్లాంటి ఇంత పెద్ద భారీ ఎత్తున దృష్టి సారించింది, ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సాహసం చేసింది. ఆ దిశగానే విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది అన్నట్టుగా మనం చూడాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఇంత భారీ భారీ స్థాయిలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి సంబంధించి మరి కాసేపట్లో ఈ ముఖ్యమంత్రి ఇక్కడ చేరుకోబోతున్నారు. ఇప్పటి వరకు దాదాపు 6 కూడళ్లు ఆయన దాటడానికి 3 గంటల సమయం పట్టింది. ఇక్కడి నుంచి చాలా ఇంట్రెస్టింగ్ గానే చాలా జాగ్రత్తగా రూట్ మ్యాప్ను కూడా విశాఖ నగరం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలను కలిపే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. రాత్రి 9 గంటల వరకు ఇది కొనసాగే అవకాశం ఉంది. Over to studio.
Right, thank you Eshwar.